Nellore నగరంలోని మన్సూర్ నగర్లో హిందూ, ముస్లిం, క్రైస్తవులు కలిసి అత్యంత వైభవంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. కులమతాలకు అతీతంగా అందరూ కలిసి ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్ అంటూ ఆటల పోటీలలో పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలను ప్రతిబింబించే విధంగా హిందూ, ముస్లిం మహిళలు కలిసి ముగ్గులు వేశారు. అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండుగలకు కులమతాలతో పనిలేదని, ఐక్యమత్యానికి ఇది సంకేతం అవ్వాలని సమాజానికి తెలియజేశారు. మంత్రి నారాయణ కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ ప్రతిభతో అందంగా ముగ్గులు వేసిన మహిళలకు మంత్రి నారాయణ కుమార్తె శరణి బహుమతులు అందజేశారు.
గతం నుంచి ఈ మన్సూర్ నగర్లో ఆటల పోటీలు కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ ఈ ఆటల పోటీలు జరగడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన్సూర్ నగర్లో హిందువులు అయితే కానీ ముస్లిమ్స్ అయితే కానీ అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ముగ్గులేసే దాంట్లో ముస్లిం అమ్మాయిలు కూడా వచ్చి సంతోషంగా వాళ్ళు ముగ్గులేస్తుంటే ఇల్లు ఇళ్ళలో కూడా ఇంత టాలెంట్ ఉందా అని చెప్పి చాలా విచిత్రంగా చూశాను నేను. అందుకోసమే రాబోయే రోజులు ఇంకా వీళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళ పండుగలు వచ్చినప్పుడు వీళ్ళు కూడా కలిసి, వీళ్ళు పండుగలు వచ్చినప్పుడు వాళ్ళు కలిసి చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరు నమస్కారం. ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలు తెలుపుకుంటూ, ఈరోజు ఎంత మంచి రోజు అంటే మన హిందూ ముస్లిం సోదరులు కలిసి ఈరోజు ఒక సంక్రాంతి పండగ చేసుకుంటున్నాము. మనం ఇక్కడ మంచి మంచి ముగ్గులు వేశారు మన మహిళలు, వాళ్ళందరికీ పెద్ద ప్రైజ్ కూడా ఇస్తారు. దీనికి అతిథిగా మన మేడం పొంగూరు పొంగూరు రమాదేవి మేడం గారు, అదేవిధంగా శరణి మేడం గారు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా మనం ఇది గిఫ్ట్లు ఇస్తున్నాము. ఇలాంటి పండగ ప్రతి సంవత్సరము మన టీడీపీ నాయకులు వచ్చి ఇక్కడ మనం ఒక ఒక మంచి వాతావరణంగా నెలకొల్పడం జరుగుతున్నది. టీడీపీ కుటుంబ సభ్యులు పాల్గొని అందరినీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరము మన హిందూ ముస్లిం సోదరులు ఇలాంటి సంక్రాంతిలో ఎన్నో చేసుకోవాలని నేను కోరుకుంటూ.
ఈరోజు లాస్ట్ ఇయర్ నుంచి ఒక వినూత్నమైన కార్యక్రమాలు అంటే ముగ్గులు పోటీలు కానివ్వండి, మ్యూజికల్ చైర్ కానివ్వండి, ఇతర సాంగ్స్ పోటీస్ కానివ్వండి, అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసి దాంట్లో వాళ్లకు టాలెంట్ ఉన్న పర్సన్ ఇప్పుడు చూసాం.
దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేశారు.
దగ్గర దగ్గర వంద మంది తమ టాలెంట్ని ముగ్గుల రూపంలో చూపించడం జరిగింది.
వీటన్నిటిలో కూడా అందరూ నెల్లూరు.
నిజంగా చాలా అద్భుతంగా వాళ్ళు ముగ్గులు వేయడం జరిగింది. వాళ్ళకు కానీ ఈరోజు ఆ సంబరాల్లో ముఖ్య అతిథిగా వస్తు విచ్చేస్తున్న శ్రీ పొంగూరు రమాదేవి గారు, అలాగే శరణి మేడం గారు వచ్చి వాళ్లకు తమ చేతుల మీదుగా వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మన నలభై రెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సంక్రాంతి సందర్భంగా గత ఏడాది ఏ విధంగా అయితే నలభై రెండు డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాంపిటీషన్ నిర్వహించామో అదేవిధంగా ఈసారి కూడా నిర్వహిస్తున్నాం. దాదాపు వంద మంది పోటీదారులు పాల్గొన్న మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీటిని ఒకటి రెండు మూడు విభాగాలుగా ఉన్నటువంటి కాంపిటీషన్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మన మంత్రివర్యులు నారాయణ గారి సతీమణి రమా మేడం గారు, వారి బిడ్డ శ్రేణి మేడం గారు పది నిమిషాలు వస్తున్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి నలభై రెండు డివిజన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
దాదాపు వంద మంది మహిళలు ముగ్గుల పోటీ జరుగుతుంది. అలాగే దాని తర్వాత మ్యాజిక్ కుర్చీ ప్రోగ్రాం కూడా, మ్యూజికల్ కుర్చీ ప్రోగ్రాం కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు పదకొండున్నర అయింది. మేడం గారు పది పదిహేను నిమిషాల్లో అనురాధ రమాదేవి మేడం గారు అలాగే వారి కూతురు శ్రేణి మేడం గారు పది పదిహేను నిమిషాల్లో ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఒకటో బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, ఈ విధంగా మూడు బహుమతులు మరియు ఇంకా ఎక్కువ మందికి కూడా బహుమతులు ఇచ్చే దానికి మొత్తం రెడీ చేసి ఉన్నాము. కాబట్టి ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కులమతాలకు అతీతంగా మేమందరం ముస్లిమ్స్ అయినా సరే మేము హిందువుల ప్రోగ్రాంలకి కలిసిమెలిసి వాళ్ళ అన్నదమ్ముల్లాగా భావించి మేము వస్తాము. అలాగే మా పండగలు కూడా వాళ్ళు వస్తారు. మాకు ఎటువంటి భేద అభిప్రాయాలు ఇక్కడ లేవు. చాలా సంతోషంగా ఒకరినొకరు అన్నదమ్ముల్లాగా ఉంటాం. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్తే, ఇది Time nine Telugu.